హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
విశాఖపట్నానికి అతి సుందరమైన ప్రదేశం ఏదైనా ఉందంటే అది బీచ్. కానీ బీచ్ రోడ్లో చిరు వ్యాపారులు ఎక్కువగా ఉంటూనే ఉంటారు. వాళ్ళకి తగినట్టుగా వ్యాపారాలు పెట్టుకొని బతుకు తీరు సాగిస్తూనే ఉంటారు. ఇదే క్రమంలో చూసుకుంటే ప్రస్తుతం మనం బీచ్ రోడ్ దగ్గర ఉన్నాము. సో నా వెనకాతల డైనో పార్క్ ఏదైతే ఉందో రవిచంద్ర గారు నిర్మించిన డైనోసార్ పార్క్ అన్నమాట. ఇదంతా లోపల విజువలైజేషన్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా అందంగా నిర్మించారు. సో ఇప్పుడు అది నిజం చెప్పాలి అంటే అగ్నికి ఆహుతి అయిపోయిందనే చెప్పాలి. సో డైనో పార్క్ కావచ్చు, పక్కన ఫిల్టర్ కాఫీ కావచ్చు. సో ప్రస్తుతం సంఘటన స్థలం వద్దే ఉన్నాము. ఈ క్లియర్ కట్గా తెలుస్తుంది. సో ప్రతి అణువు అణువు కూడా ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా అగ్నికి ఆహుతి అయిపోయింది. డైనో పార్క్ కావచ్చు, పక్కన ఉన్న ఫిల్టర్ కాఫీ ఇది కూడా కావచ్చు. మనం విజువల్స్లో చూసుకుంటే ఫిల్టర్ కాఫీకి ఏదైతే చేసే క్రమం ఏదైతే పరికరాలు ఉంటే అవన్నీ కూడా అగ్నికి ఆహుతి అయిపోయాయని చెప్పుకోవాలి. క్లియర్ కట్గా ప్రతి విజువల్స్ అంటే దాన్ని బట్టి గమనించుకోవచ్చు ఎంత మోతాదులో మంట చెలరేగిందో, ఎంత మోతాదులో పొగలు చెలరేగాయో. ఇంకో విషయం ఏంటంటే ఈ అగ్ని ప్రమాదం జరిగే క్రమంలో మనుషులు ఎవరూ లేకపోవడం నిజంగా అదృష్టవంతమనే చెప్పుకోవాలి. ఎందుకంటే క్లోజ్ అయిన టైంలోని షార్ట్ సర్క్యూట్ అయిందంటూ కూడా పోలీసులు ఇప్పటి వరకు వాంగ్మూలం ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా ఏది ఎలా జరిగిందని క్లియర్ కట్గా రాలేదు. కానీ ఇంకో విషయం ఏంటంటే ప్రజలు ఎవరూ లేకపోవడం, ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో ప్రజలు అంతగా రాకపోవడం, అంటే మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో జరిగిందని అంటున్నారు. బట్ ఇంతవరకు కూడా క్లారిటీ రాలేదు ఏ టైంలో జరిగింది. అదొక అదృష్టం అనే చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే లోపలికి వెళ్ళి విజువల్స్ అయితే ఒకసారి చూద్దాము. రవిచంద్ర గారు ఆల్రెడీ వచ్చారు. సో ఆయన కూడా ఒకసారి అడిగి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయనకి సంబంధించిన అదే మాట్లాడే వస్తువులు కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, మాట్లాడే సాయిబాబా కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనే చేస్తూ ఉంటారు. క్రమంగా చెప్పాలి అంటే ఇలాంటి యూనిక్ ఐటమ్స్ అన్ని కూడా ఆయనే తీసుకొస్తూ ఉంటారు. మన విశాఖపట్నంలోని కైలాసగిరి దగ్గర ఒకటి పెట్టిన థీము, ఇటు డైనో పార్క్ థీమ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా క్లిక్ అయిందనే చెప్పుకోవాలి. కానీ ఇలాంటి క్రమంలో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే నిజంగా బాధాకరమే. ఎక్కువగా అట్రాక్ట్ చేసింది ఈ డైనో పార్క్ అంటే పిల్లల విషయంలోనే చెప్పుకోవాలి. సో రవిచంద్ర గారు మనతో పాటు ఉన్నారు. బట్ ఆయన విజువల్స్ అయితే చూద్దాము. బట్ ఆయన ఒక్కసారి చూడొచ్చు అటువైపు. సో క్లియర్ కట్గా అణువు అణువు కూడా చెక్ చేస్తున్నారు, అసలు ఏమైంది, ఎలా ఉంది, ఏంటని చెప్పేసి. బట్ ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా మారిపోయింది డైనో పార్క్ అంతా. బట్ ఏదేమైనా సరే అదృష్టకరమైన విషయం ఏంటంటే మాత్రం ప్రజలు ఎవరు ఉండకపోవడం. అలానే చూసుకుంటే పక్కన పార్క్ కూడా ఉంది, వీల్స్, ట్రైన్ వీల్స్ కూడా ఉన్నాయి, అది కూడా అగ్నికి ఆహుతి అయిపోయిందని చెప్పుకోవాలి. బట్ వాళ్ళు కూడా లేకపోవడం నిజంగానే ఎంత అతి భారీకరంగా మంటలు చెలరేగాయి, పొగరేగైంది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ ఇంకొక అదృష్టకరమైన విషయం ఏంటి అంటే క్లోజింగ్ టైం, అంటే ఇది ఈవినింగ్ టైమ్స్ ఎక్కువగా ఓపెన్ చేస్తారు కాబట్టి ఈ కెఫే కావచ్చు, అటు డైనో పార్క్ కావచ్చు. సో ఇది ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మధ్యాహ్నం 1 గంట టైంలోని అగ్ని ప్రమాదం జరగడంతో మనుషులు ఎవరు లేకపోవడంతో మంచిగా ఒక అదృష్టమైన శకునం అనే చెప్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలైతే మాత్రం. సో ఎంత ఎత్తున మంటలు చెలరేగాయి అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆగి మరీ చూసే ప్రయత్నం చేస్తారు. ఈ మంటలు చెలరేగుతున్న ప్రయత్నంలో చూసుకుంటే పక్కన వాటర్, స్విమ్మింగ్ పూల్ వాటర్ ఉంది కాబట్టి సో ఈజీగా అంటే మంటలు ఆరిపోయేందుకు ఒక క్రమంగా ఉపయోగపడిందని అంటున్నారు. అంటే ఒకవేళ వాటర్ లేకపోతే కనుక నిజంగా ఇంకెంత బీభత్సకరంగా ఉండేది అనేది కూడా అంచనా కూడా వేస్తున్నారు. సో ఈ క్రమం చూసేందుకు రవిచంద్ర గారు అంటే ఈ డైనో పార్క్ కావచ్చు, విశాఖపట్నానికి ఎక్కువగా అంటే మాట్లాడే సాయిబాబా కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త కొత్త యూనిక్గా ఇన్వైట్ చేసింది మాత్రం రవిచంద్ర గారే. సో ఈ డైనో పార్క్ కూడా రవిచంద్ర గారికి చెందింది అని కూడా తెలుస్తుంది. సో ఆయన కూడా ఆల్రెడీ వచ్చి చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా క్లియర్ కట్గా ఎంత అతి పెద్దగా ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. కెమెరా పర్సన్ రాకేష్తో Vani, Vizag.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.